Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare Rama Rama Hare Hare Krishna Hare Krishna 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 Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama Rama Rama.
Hare Krishna Hare Krishna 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 Hare Hare అంటే మిగిలిన వాళ్ళు కూడా చెప్పాలని దాని అర్థం నాన్న. ఎవరన్నా చేయొద్దంటే నీ పాటి నువ్వు జపం చేసుకోవాలి కదా, అందరితో ఎందుకు కదా. చేద్దాం.
Hare Krishna Hare Krishna
Hare Krishna Hare Krishna చెప్తా చూసారు చోట్ల ఏమన్నా అంటే అన్నామంటారు. మంత్రం చెప్పరు నాన్న, పొద్దున్నే అది కూడా అనిపించుకోవాలా.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. మనకి ఇంగిత జ్ఞానం అని ఒకటి ఉంటుంది, అది వాడాలి. అక్కర్లేనిదేమో వాడుతుంటాం. అంటే ఒక్కరో మీరిద్దరని కాదు నాన్న, ఎక్కువ మంది చూడండి. ఏదన్నా తప్పు జరిగితే అబద్ధం వెంటనే రెడీగా వచ్చేది, ఎందుకని అవమానం ఇష్టం ఉండదు కాబట్టి. అదే పెర్ఫెక్ట్గా ఉండడానికి ఎందుకు ప్రయత్నం చేయరు? అబద్ధం రెడీగా ఉంది కదా, నన్ను ఇక్కడ పెట్టద్దు కోతులు ఎత్తిపోతా అని చెప్పి ఉంటారు అని బ్రహ్మానందనగా అని పెట్టించుంటారు. అవి కోతులు ఎత్తిపోయింది అని నేను వీడికి అప్పచెప్పాను వీడికి అప్పచెప్పాను అంటావు, అబద్ధం కదా. ఒకటి మొదటిది ఏంటి? నిర్లక్ష్యం. రెండోది అబద్ధం. అందుకని మంత్రం మనం చెప్పినా అందరితో కలిసి చెప్పినా గట్టిగా చెప్పాలి. ఎందుకు చెప్పాలి? దేవుడికి చెవుడా? ఏం చెప్పారంటే శాస్త్రంలో ఆశోషయ కేశవ కీర్తనం అంటే ఏంటండి? అలిసిపోయే అంత చేయాలంటారు. అర్థమైందా? భగవన్నామం అలిసిపోయేలా చేయాలి అంటే ఇతరులు డిస్టర్బ్ చేసేంత కాదు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే. దీన్ని ఆడుగుళ్ళు అంటారు. హరే కృష్ణ దాన్ని హారిబుళ్ళు అంటారు. అర్థమైందా? భజన వేరు, జపం వేరు. అదే మంత్రం భజన చేసేప్పుడు చాలా గట్టిగా చేయాలి, జపం చేసేప్పుడు మనకు వినపడేలా చేయాలి. అర్థమైందా? ఇంతకు మనం ఎక్కడున్నాం? ఎక్కడున్నారా? ఇస్కాన్ సికింద్రాబాద్. ఇది సికింద్రాబాద్ స్టేషన్ చాలా దగ్గర.
జస్ట్ రోడ్డు మీద చూశారుగా ఇప్పుడు చూడండి, రణగణ ధ్వని అలా తిప్పు, కార్లు, ఆటోలు, బైకులు, జనం గోల గోల ఎత్తనే ఉంటారు. అదిగో లారీలు వస్తూనే ఉంటారు. ఇంత గోలగా ఉండే ఈ ప్లేస్లో మంచి ప్రశాంతమైనటువంటి రాధా గోపినాథ మందిరం చాలా జాగ్రత్తగా ఉంటుంది. ఇలా గోశాల, ఒక 6-7 ఆవులు, ఆ బుడ్డది నిన్న పుట్టినట్టుంది. వెళ్దాం దాని దగ్గరికి, ఓ విషయం చెప్పేస్తాను, చెప్పాక మనం వెళ్దాం. మేము పొద్దున్న 4:24కి ఇక్కడికి వచ్చాం. భలే తోలాడు కదా, నెంబర్ తీసుకున్నాక మళ్ళీ 1వ తారీఖున ఎప్పుడో రమ్మని చెప్దాం వచ్చినప్పుడు. పొద్దున్న మంగళహారతికి వచ్చాం. రాత్రి లేట్ అయింది, ఆయన భగవంతుడి దైవాన్ని లేచాం, స్నానం చేసాం, వచ్చాం. మంగళహారతి, తులసి పూజ, నరసింహ కీర్తన. అసలు ఎంత తేలిగ్గా ఉంది మనస్సు కదా. అందుకని ఉదయం లేవాలి, లేచి స్నానం చేసి జపం చేయాలి. జపం చేస్తే ఉంది మనసు ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడు ప్రపంచం నుంచి ఎక్స్పెక్టేషన్ తక్కువ ఉంటుంది, మనస్సు తేలిగ్గా ఉంటుంది. అందుకని మీ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, మీ అందరూ అంటే నాతో ఉన్నోళ్ళు కాదు, హైదరాబాద్ సికింద్రాబాద్లో ఉన్నోళ్ళు. ఇక్కడ ఇస్కాన్ ఉందా? సికింద్రాబాద్ ఇస్కాన్, ఇది రోడ్ పక్కనే, Saint John's road, Sangeet theatre పక్కన. అలాగే అబిడ్స్లో ఉంది, జీ పొల్లాడి స్వీట్స్ ఎదురుగా. అది ఇంకా పెద్దది, శ్రీల ప్రభుపాద వారి దగ్గరుండి కట్టించింది. First ISKCON in South India. Okay. 3 అత్తాపూర్లో ఉంది, కొత్తగా కట్టారు. 4 Hare Krishna movement, Golden Temple, Banjara Hills, road number 12. Okay. ఇంకా చార్మినార్ దగ్గర ఒక గౌడీ మఠం ఉంది. నేను అక్కడ 2-3 రోజులు ఉన్నాను. చాలా ప్రశాంతంగా ఉంటుంది. చుట్టూ ముస్లిమ్స్ వచ్చారు. అంటే ఎక్కడైతే హిందువులు తగ్గుతారో అక్కడ ఆస్తులు అమ్ముకుని వెళ్ళిపోతారో. ఇదేంటండి ముస్లింల మధ్యలో ఇది ఉందంటే, ఇది కట్టినప్పుడు హిందువులే ఉన్నారు, కాలక్రమంలో అలా అయిపోయింది. అయినా వాళ్ళ మైక్ మనం వినాల్సిందే, మన మైక్ వాళ్ళు ఏం వినడానికి లేదు. So it's going on. ఆ ఇస్కాన్కి అదో గౌడీ మఠం వెళ్ళండి. ఇంకేమున్నాయి ఇక్కడ? మహేంద్ర హిల్స్, అక్కడ ఒక గుడి ఉంది, బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, అది గౌడీ మఠం. ఇంకా ఏమున్నాయి ఇక్కడ? కూకట్పల్లిలో ఒక ఇస్కాన్ ఉంది మేడ మీద. సో ఇందులో మేము 2 ఇస్కాన్లు తప్ప అన్నిటికీ మంగళహారతికి వెళ్ళాం. మంగళహారతి ఉదయం 4:30-5 మధ్యలో ఉంటుంది. సంవత్సరానికి ఒకసారి, వీలైతే నెలకు ఒకసారి, ఇంకా వీలైతే వారానికి ఒకసారి మంగళహారతికి వెళ్ళండి, మంగళాన్ని పొందండి, అమంగళాన్ని అపహరించండి. అంటే ఆ జాయినెస్ మీరు గమనించండి. వీడు కుర్రోడు కదా, వాడు కుర్రోడు కదా, వీడు కుర్రోడు కదా, నేను కుర్రోనా కదా. 20+ జాయ్ఫుల్గా ఎవడుంటే వాడు 20+, ఎవడు సారో ఉంటే డల్గా ఉంటే వాడు 80+. అర్థమైందా? మరి నిన్న ద్వాదశి ఒక్క భోజనం చేసాం, నీళ్లు మాత్రమే తాగాం, ఉన్నాం కదా. అందుకని యాక్టివ్గా ఉండాలి, సంతోషంగా ఉండాలి. అది భక్తి ద్వారానే సాధ్యమవుతుంది. అందుకని మనం అందరం కూడా భక్తి చేద్దాం. కలియుగం కదా, పెద్ద పెద్ద యజ్ఞాలు యాగాలు హోమాలు చేయలేం కదా. ఆ పూజారి నేనంటే ఇష్టం, ఫోటోలు తీసుకుని ప్రసాదాలు పెట్టారు. ఇప్పుడు మనం ఏం చేస్తాం కదా, మరి మనం వాటికి ఏం తేలేగా, ఆయనే ఏర్పాటు చేశాడు. సో కాబట్టి అందరికీ ఈ భాగ్యనగరంలో ఉండే హిందూ బంధువులకి కనీసం సంవత్సరానికి ఒక్క మంగళహారతి ఉదయం 4:30 to 5 రండి. నానా పుచ్చుకోండి, ఒకరు పట్టుకోండి, పెడదాం. హరే కృష్ణ హరే కృష్ణ. ఆయన తెలుగా హిందీ? తెలుగా బెంగాలీయా?
हिंदी।
బంగ్లా తుమి, బంగ్లా తుమి, హిందీ बनाना खा सकते हैं, गलत सकते हैं। हाँ ऊपर से निकलेंगे। हाँ ये नया
8 दिन का 8 दिन का।
हाँ कितना दिन? 8 दिन, 8 दिन का. అరే అందరూ వచ్చేయకండి, అది నాకు ఇచ్చే సంచి మళ్ళీ అది కంగారు పడతాను. ఉంది పడి తింటావా? పడి తింటావా? తల్లి అయ్యావా నువ్వు? బంగారు తల్లివా? బంగారు తల్లా? 8 రోజులు అంట బుడ్డదే, ఎక్కువ తినకూడదు, నీకు 2 పెడతాను. దానికి పాలు ఇవ్వాలి కదా. నామ్ దియా उसको भैया, उनको नाम है कोई लक्ष्मी ऐसा?
उसका नाम है
हाँ नाम दे दिया।
तुलसी प्रिया।
तुलसी, तुलसी,
तुलसी प्रिया।
तुलसी प्रिया। ओके। ఒక్కోళ్ళకి ఒక్కోటి, వాటికి కూడా పెట్టాలి కదా, మీరు పెద్దోళ్ళు కదా. నచ్చదా? ఏ అరటిపండు వద్దా? ఉంది నాన్న, ఒక్కోళ్ళకి ఒకటి. ఇంకో విషయం చెప్పనా, ఎక్కడైనా గోశాల బాగా చూస్తున్నారు అన్న రుజువు ఏంటంటే, ఎవరన్నా వచ్చినప్పుడు అవి అసలు స్పందించకుండా ఉంటే వాళ్ళు బాగా చూస్తున్నట్టు. అవి మనం వచ్చినప్పుడు అలా నెమరేస్తూ ప్రశాంతంగా ఉన్నాం. నీకు పెట్టలేదా? నీకు వద్దా? ఏంటి నాన్న?
ఓకే, వాటి ఇష్టం. విషయం అవి చూడండి, మనం వచ్చినప్పుడు అలా నెమరేస్తూ ఆ బుడదాన్ని ఎత్తుకుందాం. బుద్ధి బుద్ధి మళ్ళీ వాళ్ళ అమ్మ ఫీల్ అవుద్దేమో చూసి దాన్ని ఎత్తుకున్నా మళ్ళీ కోపం వద్దేమో. వద్దు, నిన్ను అలా కట్టలేదు కదా, నిన్ను కట్టలేదు మళ్ళీ దానికి బెంగ కదా, వాళ్ళు ఎత్తిపోతారు అని. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఆవుల్ని పోషించే వాళ్ళకంటే ఆవుల్ని భక్షించే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. ఎంత దురదృష్టం అంటే ఆవు మతానికి సంబంధించింది కాదు. ఆకాశానికి మతం ఉందా? భూమికి మతం ఉందా? నీళ్ళకి మతం ఉందా? మట్టికి మతం ఉందా? ఆవు కూడా మతం లేదు. ఆవు మానవాళికి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటిది. తినేస్తాను అంటే ఎలాగే? దాని పాలు ఆరోగ్యం, పేడ, మూత్రం, హెల్త్. పంటకు వాడండి, దాని పేడ పొలానికి వాడండి. పొలం నుంచి పంట, పెంట టు పంట, పంట టు వంట. పోసుకు తింటానంటే ఏంటంటే దరిద్రుడా. చిన్న చిన్న పిల్లలు విదేశాల్లో ఈ పందులు వాడు ఆవు తలని వాడికి ఇచ్చేస్తే వాడు బ్రష్ పెట్టి దాన్ని పళ్ళు తోమేసి దాన్ని శుభ్రం చేసేసి దాన్ని కాల్చేసి వండేస్తాడు. ఎంత గొప్ప పెంపకాలు అవి. కాబట్టి భూమి మీద ఉండాల్సిన జాతి ఏది అంటే ప్రకృతిని ప్రొటెక్ట్ చేసే జాతి ప్రొటెక్ట్ కాబడాలి. ప్రకృతి వ్యతిరేకమైన ప్రతి ప్రాణి నశించిపోవాలి. ఇప్పుడు భూమికి భారం కదా. ఇప్పుడు ఉపకారం చేసేదానికి అపకారం చేసేవాడు ఎవడైనా నశించిపోవాలి. ఆడి మతంతో మనకు సంబంధం లేదు. దా హలో హలో రా. బాగానే ఇంగ్లీష్ బాగానే వచ్చు రా ఇక్కడ. అది అది అలా ఉండాలి. వాడు రాడా? రౌడీ, రౌడీగాడు, రౌడీగాడిని కడిచారా?
కట్టి.
రౌడీగాడు హస్బెండ్ రెస్పెక్ట్ ఇవ్వాలా వద్దా? దాని పక్కన బొడ్డ ఇంకోటి ఉన్నట్టుంది. గోవింద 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 వెనక్కి తిరుగు. ఇదేనా ఇది? ఆహా, డబల్ నీకు కడిచారా నేను? తిను తిను వెళ్ళు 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 ఇచ్చాను కదా. గుడ్ నాన్న, ప్లీజ్ దానికి వచ్చారు. మీరంతా లేడీస్ డామినేషన్ తప్పు కదా, పురుషులు కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి. ఏమనుకోండి ఒకటే ఉంది, మగవాడు కదా వాడు, వెళ్ళాలి ఇంకా అలర్ట్ చేయకూడదు. ఈ యాపిల్స్ మాకు, మేము కూడా తినాలిగా ప్రసాదం, ఓకేనా? హలో రౌడీ, ఒరే మొగడా, ఒరే మొగడా, పాపం మీకు పెట్టకూడదా, అన్నీ మీదే తప్పు. కాలుతో ఒక యాపిల్ పెడతాను. మగోడు అన్యాయం జరుగుతుంది వాడికి అనాదిగా. ఆయ్ ఒరే మొగడా, అదిగో అన్నా మాకక్కర్లే. అరే మొగడా, దానికి రాతలేదన్నమాట.
సో
అయ్యో తింటలే ఏంటి అసలు అంత బద్ధకం ఏంట్రా?
తిన్న తిన్న.
అంటే కడుపు నిండా ఉందని నీకు యాపిల్ పెడతానా, నేను ఒకటన్నా పెట్టుకుంటాను అన్న. ప్రసాదం ఇచ్చారు కదా, ఓకేనా? ఏమనుకోకు, కొరుక్కుంటావా? ఇలా ఎప్పుడన్నా ఇలా పెట్టినప్పుడు ఈ పైన స్టిక్కర్ తీయాలి, అర్థమైందా? అది బాగుందిరా. గోవింద గోవింద గోవింద. ఓకేనా? అది కొంచెం దా మగోడు పెడదాం. అరే మగడా, బెల్ల అడ్డం కూడా పెట్టారు వాడికి. నందీశ్వర్, నందీశ్వర్ తిరుగు, కొంచెం తిరుగు, అంత బద్దగా ఉండకూడదు నాన్న. వీళ్ళందరి మధ్యలో ఒక్క మగాడు వెళ్ళు, మనం ఏం చేయలేం. మరి ఒక్కటి మేము ప్లీజ్, ఒక్కటి అంతేనా? అలిగిందా? దానికి సగం నీకు సగం, ఓకే? మాకు ఇంక మరి లేవు. నువ్వు ప్రతిదానికి అలిగితే మేమేం చెప్తాం? ఆ పట్టాడు వచ్చావా? బాగానే వచ్చావురా. అటుపండు ఉండు, నువ్వు ఉండు. మగరాయుడు ఆండ్రాయిడు ఉండు, ఆండ్రాయిడ్ ఉండు ఉండు. రైట్, ఒకటి ఒకటి. అది అలిగింది, వెళ్ళిపోయింది. ఎరా మగరౌడి, నీకు కావాలా ఇప్పుడు? తిన్నావా? అటుపండు తిన్నావా? ఓకే, సన్నా మరి సన్నా. గోవిందా గోవిందా గోవిందా. అక్క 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 అంతే. మరి మంత్రం చెప్పి వెళ్ళిపోదాం మనం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద.
చూడండి ఇక్కడ ప్రభుపాద వారు ఏం చెప్పారు? No one within 10 miles of our temple should go hungry. అంటే ఇస్కాన్ టెంపుల్ ఉన్న చోట 10 మైళ్ళ దూరంలో ఎవరూ ఆకలితో ఉండకూడదు.
కాబట్టి ఇలా అన్నం పెట్టేటువంటి ఏ సంస్థనైనా సమర్థించండి, ఆవులను కాపాడే ఏ సంస్థనైనా సమర్థించండి, సహకరించండి. అది పేరుతో సంబంధం లేదు. కాబట్టి జై గోమాత, జై శ్రీల ప్రభుపాద్ కి విశ్వనాథ గోపినాథ్ భగవాన్ కి గోవిందా.
జై గోమాత, జై, జై.
Thank you.